నమస్తే, welcome to V2 news. ముందుగా హెడ్లైన్స్. మహాశివరాత్రి గోడ పత్రికలు ఆవిష్కరించిన srikalahasti ఆలయ చైర్మన్ అధికారులు ఉత్సవాలకు ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి దంపతులకు ఆహ్వానం. srikalahasti లో గతంలో కన్నా వైభవంగా మహాశివరాత్రి ఉత్సవాలు నిర్వహిస్తాం, ఈవో నాగేశ్వరరావు వెల్లడి. srikalahasti మండలం వేలవేడు, మాధమాల, మన్నవరం గ్రామాలలో టీడీపీ మీ ఇంటికి మీ బొజ్జల కార్యక్రమం పాల్గొన్న టీడీపీ ఇన్ఛార్జి బొజ్జల సుధీర్రెడ్డి సతీమణి రిషితారెడ్డి. srikalahasti మున్సిపల్ కార్యాలయంలో ఎన్నికల నిర్వహణపై స్పెక్టోరియల్ అధికారులకు శిక్షణ, కట్టుదిట్టంగా విధులు నిర్వహించాలని సూచన. కుప్పంలో నారా భువనేశ్వరి ఆసక్తికర వ్యాఖ్యలు, చంద్రబాబు బదులుగా తాను పోటీ చేస్తే ఓటు వేస్తారని కార్యకర్తలతో సరదా వ్యాఖ్యలు. శ్రీకాళహస్తీశ్వరాలయంలో మహాశివరాత్రి గోడ పత్రికలను ఆలయ చైర్మన్ అధికారులు ఆవిష్కరించారు. ఉత్సవాలను ఘనంగా నిర్వహించేందుకు అన్ని ఏర్పాట్లు చేస్తున్నట్టు తెలిపారు. శ్రీకాళహస్తీశ్వరాలయంలో మహాశివరాత్రి గోడ పత్రికలను ఆలయ చైర్మన్ అధికారులు ఆవిష్కరించారు. శ్రీ మేధా గురు దక్షిణామూర్తి ఎదుట జరిగిన ఆవిష్కరణ కార్యక్రమంలో ఆలయ చైర్మన్ అంజూరు శ్రీనివాసులు, ఈవో నాగేశ్వరరావు, ఇతర అధికారులు పాల్గొన్నారు. ఈ నెల 3 నుంచి 16 వరకు ప్రారంభమయ్యే మహాశివరాత్రి బ్రహ్మోత్సవాల గోడ పత్రికలను మహాశివరాత్రి ఆహ్వాన పత్రికలు ఆవిష్కరించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో శివరాత్రి పండగ దేవుని పండుగ కాదని srikalahasti లోని ప్రతి ఒక్కరి ఇంటిలో పండగ అన్నారు. పుర ప్రజలు అందరూ సహకరించాలని పిలుపునిచ్చారు. మహాశివరాత్రి పర్వదినాన సుమారు 5 లక్షలకు పైగా భక్తులు వస్తారనే అంచనాలతో ఏర్పాట్లు చేస్తున్నామన్నారు. ఈ సందర్భంగా ఆహ్వాన పత్రికలను srikalahasti శాసనసభ్యులు బియ్యపు మధుసూదన్ రెడ్డి దంపతులకు ఆలయ చైర్మన్, కార్యనిర్వహణాధికారి సంయుక్తంగా ఆదేశాలు అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే దంపతులను వేద పండితులు వేద మంత్రాలతో ఆశీర్వదించారు. ఈ కార్యక్రమంలో ఆలయ అధికారులు పాల్గొన్నారు.
ధ్రువం దయంద్రస్య అగ్న్యస్య రాష్ట్రం ధారయతాం ధ్రువం. అయం ముహూర్త శుభ ముహూర్తో అస్తు.
అట్ట కాదు కదా.
కరోతు నిత్య కళ్యాణం కరుణాకరుణాలయః జ్ఞాన ప్రసూనాంబా సమేత శ్రీకాళహస్తీశ్వర స్వామినః.
ఆనందరాయ
ఆప్యానందరాయాయ సర్వస్తోమాదేహాత్రముత్తమమహర్భవతి తే సర్వస్య జితే సర్వమేవ తేనాప్నోతి సర్వం జయతి.
సర్వస్యాప్యై సర్వస్య జిత్తే సర్వమేవ తేనాప్నోతి సర్వం శ్రీర్వర్చస్యమాయుష్యమారోగ్యమావేదాక్షోభమా కరోతు నిత్యకళ్యాణం కరుణా ఈశ్వర దివ్యానం భవతి సదాయు పురుష.
కరోతు నిత్య కళ్యాణం కరుణాలయః శతమానం భవతి శతాయు పురుష. శ్రీకాళహస్తీశ్వర స్వామినః పరిపూర్ణ అనుగ్రహ.
శ్రీకాళహస్తీశ్వరాలయంలో కాలభైరవ స్వామివారికి అభిషేక సేవ శాస్త్రోక్తంగా నిర్వహించారు. మంగళవారం రాత్రి శ్రీ జ్ఞాన ప్రసూనాంబిక సమేత శ్రీకాళహస్తీశ్వర స్వామి ఏకాంత సేవ అనంతరం కాలభైరవ స్వామికి అభిషేకం నిర్వహించారు అర్చకులు. శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో నిన్న రాత్రి కాలభైరవ స్వామివారికి అభిషేక సేవ శాస్త్రోక్తంగా నిర్వహించారు. మంగళవారం రాత్రి శ్రీ జ్ఞాన ప్రసూనాంబిక సమేత శ్రీకాళహస్తీశ్వర స్వామి ఏకాంత సేవ అనంతరం కాలభైరవ స్వామికి అభిషేకం నిర్వహించారు. ఆలయ అర్చకులు కరుణాకర్ గురుకుల్ మారుతి ఆధ్వర్యంలో కాలభైరవ స్వామికి పాలు, పెరుగు, తేనె, విభూది, చంద్రము, కుంకుమ, నారికేల జలాలు, కందిపూడి, పన్నీరు జలాలు, పలు రకాల సుగంధ పరిమళ ద్రవ్యాలతో అభిషేకించిన అనంతరం కాలభైరవ స్వామివారికి వడమాల, నిమ్మకాయల మాల, గజమాలతో కాలభైరవ స్వామిని శోభాయమానంగా అలంకరించి ధూపదీప నైవేద్యాలు సమర్పించారు. అనంతరం వేద మంత్రాల మధ్య మంగళ వాయిద్యాల నడుమ కాలభైరవ స్వామికి ఆలయ ప్రాకారోత్సవం వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో శ్రీకాళహస్తీశ్వర ఎన్వి నాగేశ్వరరావు కుటుంబ సమేతంగా మరియు ఆలయ సిబ్బంది, temple superintendent Nagabhushanam Yadav, inspector Sudarshan Naidu మరియు స్థానిక భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని కాలభైరవ స్వామివారిని దర్శించుకున్నారు.
Srikalahasti లో గతంలో కన్నా ఈ ఏడాది మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలను ఘనంగా నిర్వహించుటకు చర్యలు తీసుకుంటున్నట్లు ఆలయ ఈవో ఎస్పీ నాగేశ్వరరావు వివరించారు. ఆలయ పరిపాలన భవనంలో ఈ మేరకు ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వివరాలు వెల్లడించారు. Srikalahasti లోని మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలను ఘనంగా నిర్వహించుటకు చర్యలు తీసుకుంటున్నట్లు ఆలయ ఈవో ఎస్వి నాగేశ్వరరావు వివరించారు. ఆలయ పరిపాలనా భవనంలో ఈ మేరకు ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఈ ఏడాది సామాన్య భక్తులకు సుదర్శనం కోసం ప్రత్యేక ప్రణాళికలు రూపొందించినట్లు తెలిపారు. 20,000 చదరపు అడుగుల క్యూ లైన్లను ఏర్పాటు చేస్తున్నామని, 10,000 మంది ఏకకాలంలో క్యూ లైన్లో ఉండేందుకు ప్రణాళిక రూపొందించామని వివరించారు. అలాగే మంచినీటి సరఫరాకు ఆలయం లోపల 4, బయట 7 ప్రాంతాల్లో ఏర్పాట్లు చేస్తున్నట్లు తెలిపారు. ఇక పార్కింగ్కు అత్యధిక ప్రాధాన్యత ఇచ్చామన్నారు. బస్సులు పార్కింగ్కు AP seeds corporation, MPDO office, marketing committee ఆవరణలో ఏర్పాటు చేస్తున్నట్లు తెలిపారు. ఏకకాలంలో 480 బస్సులు నిలిచే విధంగా ఏర్పాటు చేస్తున్నామన్నారు. కార్లను స్వర్ణముఖి నదిలో ఏర్పాటు చేస్తామన్నారు. ప్రోటోకాల్ అతిథులకు జ్ఞాన ప్రసూనాంబ సదన్ వద్ద, అలాగే మోటార్ సైకిళ్లకు పార్కింగ్ సదుపాయం కల్పించామన్నారు. ఈవో నాగేశ్వరరావుతో పాటు EE Nookaratnam, deputy EE Ekambarrao, NRK Krishna Reddy, AC Mallikarjun Prasad, superintendent Srihari తదితరులు పాల్గొన్నారు. Srikalahasti మండలంలో టీడీపీ ఇన్ఛార్జి బొజ్జల సుధీర్రెడ్డి సతీమణి బొజ్జల రిషితారెడ్డి మీ ఇంటికి మీ బొజ్జల మీ బొజ్జల కార్యక్రమంలో పాల్గొన్నారు. వేలవేడు, మాధమాల, మన్నవరం గ్రామాలలో పర్యటించి టీడీపీ మేనిఫెస్టోపై అవగాహన కల్పించారు. మీ ఇంటికి మీ బొజ్జల కార్యక్రమంలో భాగంగా srikalahasti నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి బొజ్జల వెంకట సుధీర్రెడ్డి సతీమణి బొజ్జల రిషితారెడ్డి srikalahasti మండలంలో పర్యటించారు. ఇంటింటికి వెళ్లి ప్రచారం నిర్వహించారు. వచ్చే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీని ఆదరించాలని, బొజ్జల సుద్దిరెడ్డికి మద్దతు ఇవ్వాలని ప్రతి ఇంటికి వెళ్లి అభ్యర్థించారు. బొజ్జల సుద్దిరెడ్డి కుటుంబ సభ్యులు ఇంటింటి ప్రచారానికి వేలవేడు, మాధమాల, మన్నవరం గ్రామ ప్రజల నుంచి మంచి స్పందన లభించింది. రాష్ట్రంలో నియోజకవర్గంలో అభివృద్ధి కావాలంటే మళ్లీ టీడీపీ అధికారంలోకి రావాలని రిషితారెడ్డి అన్నారు. ఈసారి బొజ్జల సుద్దిరెడ్డికి సైకిల్ గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని, నియోజకవర్గంలో గోపాలన్న పాలన తెచ్చుకుందామని సూచించారు. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షులు కామేష్ యాదవ్, క్లస్టర్ చెంచయ్య నాయుడు, జెడ్పీటీసీలు సుబ్బారెడ్డి, తిరుపలయ్య, అర్చనాదేవి, యూనిట్ సుబ్రహ్మణ్యం నాయుడు, రాంబాబు నాయుడు, ఈశ్వర్ రెడ్డి, పాపిరెడ్డి, రవీంద్రారెడ్డి గారు, బత్తిరెడ్డి, లక్ష్మయ్య, జయరామయ్య, చెంచు మోహన్, పెంచల్ నాయుడు, సుబ్బరామరెడ్డి, మహేష్, చెంచు కృష్ణ యాదవ్, గుర్రవద్రి వెంకటాద్రి, శివకృష్ణ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. srikalahasti నియోజకవర్గంలో సాధారణ ఎన్నికల నిర్వహణపై స్పెక్టోరియల్ అధికారులకు శిక్షణ ఇచ్చారు. స్పెక్టోరియల్ అధికారులు తమకు కేటాయించిన రూట్లో ఎలాంటి విధులు నిర్వహించాలి, శాంతి భద్రతల నుంచి పోలింగ్ సజావుగా సాగేంత వరకు ప్రతి అంశాన్ని క్షుణ్ణంగా పరిశీలిస్తూ విధులు నిర్వహించాలని అధికారులకు సూచించారు. srikalahasti మున్సిపల్ కార్యాలయంలో నియోజకవర్గానికి సంబంధించి సాధారణ ఎన్నికల్లో విధుల నిర్వహణపై స్పెక్టోరియల్ అధికారులకు అవగాహన శిక్షణ కార్యక్రమాన్ని నిర్వహించారు. అసిస్టెంట్ రిటర్నింగ్ అధికారులు, 4 మండలాల తహసీల్దార్లు సెక్టోరియల్ అధికారులకు అవగాహన కల్పించారు. ఎన్నికల విధుల్లో ఒక్కొక్క రూటుకు ఒక్కొక్క సెక్టోరియల్ అధికారి, ఒక పోలీస్ అధికారిని నియమిస్తారని, సంబంధిత రూట్లలో ఎన్ని పోలింగ్ బూతులు ఉంటే వాటికి సంబంధించిన సమగ్ర వివరాలు, శాంతి భద్రతలు, ఆయా పోలింగ్ బూతులలో జనాభా ఓటింగ్ నిష్పత్తి, పోలింగ్ నిర్వహణకు ఏర్పడే అవాంతరాలు తదితర సమస్యలన్నింటినీ ముందుగా గుర్తించి తగు చర్యలు తీసుకోవాలని సూచించారు. పోలింగ్కు వారం ముందు స్పెక్టోరియల్ అధికారులకి మెజిస్ట్రేటు పవర్ ఉంటుందని, తద్వారా పోలింగ్ రోజు ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా తమ పోలింగ్ బూత్ పరిధిలో చర్యలు చేపట్టాలని సూచించారు. srikalahasti నియోజకవర్గంలో ఇంటింటికి ప్రచారంలో భాగంగా ఈరోజు srikalahasti పట్టణం 4 మాడ వీధుల్లో జనసేన నేతలు పర్యటించారు. జనసేన ఇన్ఛార్జి వినుతతో పాటు ఇతర నేతలు, కార్యకర్తలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. srikalahasti పట్టణంలో జనసేన నాయకులు ఇంటింటి ప్రచారం నిర్వహించారు. ఆ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జి వినుత, ఇతర నేతలు, కార్యకర్తలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా కార్యకర్తలు వినుతకు కోటా క్రేన్ ద్వారా భారీ గజమాలతో, పూల వర్షంతో, మంగళ వాయిద్యాలతో పెద్ద ఎత్తున స్వాగతం పలికారు. రాష్ట్రానికి పవన్ కళ్యాణ్ నాయకత్వం ఆవశ్యకతను ఈ సందర్భంగా ఆమె వివరించారు. రాష్ట్ర ప్రజల కోసం పోరాడుతున్న జనసేన పార్టీని, పవన్ కళ్యాణ్ను ఆదరించాలని, నియోజకవర్గంలో గాజు గ్లాస్ గుర్తుకు ఓటు వేయాలని ప్రజలను కోరారు. మార్పు కోసం జనసేన పార్టీకి ఒక్క అవకాశం ఇవ్వాలని కోరారు. వైసీపీ ప్రభుత్వంలో వ్యాపారస్తులు చితికిపోతున్నారని, తీవ్ర ఇబ్బందులు పెడుతున్నారని, ఏదో ఒక సాకుతో రోడ్డు బ్లాక్ చేస్తూ ఇబ్బంది పెడుతున్నారని తెలిపారు. జనసేన ఉమ్మడి ప్రభుత్వంలో ప్రశాంతంగా వ్యాపారాలు చేసుకునేలా పూర్తిగా సహకరించిన ఇబ్బందులు అన్నీ పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో పట్టణ అధ్యక్షులు తోట గణేష్, ఉపాధ్యక్షులు రవికుమార్ రెడ్డి, జ్యోతిరామ్, ప్రధాన కార్యదర్శి పేట చిరంజీవి, పెద్ద ఎత్తున నాయకులు, జన సైనికులు పాల్గొన్నారు. అనంతపురం జిల్లా రాప్తాడులో ఆంధ్రజ్యోతి విలేకరి కృష్ణపై జరిగిన దాడితో పాటు నిన్న కర్నూలులో ఈనాడు ఆఫీసుపై దాడి దౌర్జన్యంపై నిరసనగా ఏర్పేడు మండల కేంద్రంలో టీడీపీ నేతలు నిరసన చేపట్టారు. ఈ మేరకు స్థానిక అంబేద్కర్ విగ్రహానికి నివాళులర్పించి నోటికి నల్లగుడ్డ ధరించి నిరసన వ్యక్తం చేశారు. అనంతపురం జిల్లా రాప్తాడులో ఆంధ్రజ్యోతి విలేకరి కృష్ణపై జరిగిన దాడితో పాటు నిన్న కర్నూలులో ఈనాడు ఆఫీసుపై దాడి దౌర్జన్యంపై నిరసనగా ఏర్పేడు మండల కేంద్రంలో టీడీపీ నేతలు నిరసన చేపట్టారు. ఈ మేరకు స్థానిక అంబేద్కర్ విగ్రహానికి నివాళులర్పించి నోటికి నల్లగుడ్డ ధరించి నిరసన తెలియజేశారు. మీడియా స్వేచ్ఛను హరిస్తున్న ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి నశించాలని, etv ఆంధ్రజ్యోతిపై దాడుల్ని ఖండించాలని, దోషులను వెంటనే శిక్షించాలని నినాదాలు చేస్తూ ప్లకార్డులను ప్రదర్శించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న టీడీపీ రాష్ట్ర కార్యదర్శి రెడ్డివారి గురువారెడ్డి మాట్లాడుతూ, వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన రోజు నుంచి జగన్మోహన్ రెడ్డి abn Andhrajyothy, Eenadu, etv, TV ఫైవ్లపై తన అక్కసు వెళ్లగక్కుతూ విషం చిమ్మే కార్యక్రమాన్ని చేయడం జరుగుతుందన్నారు. అనంతపురం జిల్లా రాప్తాడులో జగన్మోహన్ రెడ్డి సిద్ధం సభ పెట్టుకొని మీడియాను విమర్శించడం తగదని అన్నారు. ఆ వెంటనే తన వైసీపీ అల్లరి మూకలు ఆంధ్రజ్యోతి విలేకరి కృష్ణపై దాడి చేశారని, కర్నూలులో వైసీపీ ఎమ్మెల్యే కాటసాని రాంభూపాల్ రెడ్డి అనుచరులు ఉద్దేశపూర్వకంగా ఈనాడు ఆఫీసుపై దాడి చేసి ధ్వంసం చేయడం బాధాకరమన్నారు. ఈ రెండు ఘటనలు పత్రికా స్వేచ్ఛ హరించడమే అని గురువారెడ్డి అన్నారు. ఇప్పటికైనా వైసీపీ ప్రభుత్వం పత్రికా స్వేచ్ఛను అణగదొక్కడం మానుకోవాలని హితవు పలికారు. అనంతరం రాజ్యాంగ నిర్మాత బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పత్రికా స్వేచ్ఛని కాపాడవలసిందిగా వినతి పత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్యదర్శి రెడ్డివారి గురువారెడ్డితో పాటు నియోజకవర్గ మహిళా అధ్యక్షురాలు గాలి కృష్ణవేణి, పార్లమెంటు బీసీ ఉపాధ్యక్షులు రాచేటి సుబ్రహ్మణ్యం, మండల పార్టీ ప్రధాన కార్యదర్శి are Shivashankar Reddy, parliament SC cell అధికారి ప్రతినిధి కేకే రమణ, మండల పార్టీ బీసీసీఎల్ అధ్యక్షులు మునయ్య, పార్టీ నాయకులు పాల్గొన్నారు. India on the move foundation chairman Acharya Ajit Ji ఆధ్వర్యంలో srikalahasti లోని ఎంజీఎం పాఠశాలలో విద్యార్థులకు స్కిల్ డెవలప్మెంట్, యోగా, స్వచ్ఛ భారత్, మహిళా శక్తి, యువశక్తి తదితర కార్యక్రమాలపై అవగాహన కల్పించారు. విద్యార్థులు విద్యతో పాటు దేశభక్తి పెంపొందించుకోవాలని సూచించారు. India on the move foundation chairman Acharya Ajit Ji srikalahasti లోని ఎంజీఎం పాఠశాలలో విద్యార్థులకు స్కిల్ డెవలప్మెంట్, యోగా, స్వచ్ఛ భారత్, మహిళా శక్తి, యువశక్తి తదితర కార్యక్రమాలపై అవగాహన కల్పించారు. 1993లో India on the move foundation ఏర్పాటు చేసినట్టు తెలిపారు. ఉషోదయ ఫౌండేషన్ డైరెక్టర్ చక్రాల ఉష ఆధ్వర్యంలో srikalahasti లోని ఎంజీఎం పాఠశాలతో పాటు ప్రభుత్వ మహిళా జూనియర్ కళాశాల, గురుకుల పాఠశాలలో విద్యార్థులకు వారి భవిష్యత్తు కార్యాచరణపై, దేశ చరిత్ర గురించి, స్వతంత్ర సమరయోధుల గురించి స్వతంత్ర సమరంలో బ్రిటిష్ వారిని గడగడలాడించిన నేతాజీ సుభాష్ చంద్రబోసు, అల్లూరి సీతారామరాజు అనేక మంది స్వతంత్ర సమరయోధుల గురించి వివరంగా తెలియజేశారు. భవిష్యత్తులో విద్యార్థులు దేశానికి ఏ విధంగా సేవలు అందజేయాలో అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా India on the move foundation chairman మాట్లాడుతూ విద్యార్థినీలు, విద్యార్థులు మొదటగా వారి యొక్క వంశవృక్షం గురించి తెలుసుకోవాలని, తద్వారా వారి తాత ముత్తాతలు ఏ విధంగా దేశానికి సేవలు అందజేశారు వారికి అవగాహన ఏర్పడుతుందని, తద్వారా వారు భవిష్యత్తులో ఎటువంటి కార్యాచరణ చేయాలో వారికి వారే పటిష్టమైన నిర్ణయంతో ముందుకు పోతారని, ఇలాంటి కార్యాచరణ ప్రతి ఒక్క విద్యార్థి నేటి నుంచి చేపట్టాలని తెలియజేశారు. నేటి విద్యార్థులే రేపటి పౌరులని, నేడు విద్యార్థి దశలో ఉన్న విద్యార్థులు ఈ విధంగా విజ్ఞానం, వైజ్ఞానం పెంపొందించుకోవాలో వారు నేర్చుకోవలసిన ఆవశ్యకత ఉందని అన్నారు. తాను భారతదేశంలో మొత్తం ప్రయాణిస్తూ విద్యార్థులకు అవగాహన చేస్తున్నానని, కనీసం 10% విద్యార్థులు తాను చెప్పిన విధంగా కార్యాచరణ చేపడితే భవిష్యత్తులో వారు గొప్ప స్థాయిలో ఉండి దేశం గర్వించే వక్తలుగా తయారవుతారని అన్నారు. దేశానికి సేవ చేసే తమ తల్లిదండ్రులతో పాటు గ్రామాలకు, రాష్ట్రాలకు సేవ చేసినట్లేనని, కాబట్టి ప్రతి ఒక్క విద్యార్థి విద్యార్థిని దేశ సేవకై కృషి చేయాలని కోరారు. స్వచ్ఛ భారత్ కార్మికులకు పెండింగ్ జీతాలు రిలీజ్ చేయాలని ఏఐటీయూసీ ఆధ్వర్యంలో srikalahasti ఎంపీడీఓ ఆఫీస్ ఎదుట ధర్నా కార్యక్రమం జరిగింది. వెంటనే జీతాలు వేయకపోతే పెద్ద ఎత్తున పోరాటం కొనసాగిస్తామని యూనియన్ నేతలు హెచ్చరించారు. స్వచ్ఛ భారత్ కార్మికులకు పెండింగ్ జీతాలు రిలీజ్ చేయాలని ఏటీయూసీ ఆధ్వర్యంలో srikalahasti ఎంపీడీఓ ఆఫీస్ ఎదుట ధర్నా కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా AITUC Swachh Bharat workers union రాష్ట్ర ప్రధాన కార్యదర్శి శ్రీరాములు, సిపిఐ నియోజకవర్గ కార్యదర్శి జర్మల గురువయ్య హాజరై రాత్రి 7 గంటల వరకు పనిచేస్తున్నారని అన్నారు. అధికారులు వారికి 24 నెలల జీతాలు రిలీజ్ చేయకుండా ఉంటే వారి జీవన ఆధార పరిస్థితి ఏమిటని ప్రశ్నించారు. న్యాయంగా రావాల్సిన జీతాలు అడిగితే సర్పంచులు, పంచాయతీ కార్యదర్శులు పనికి రావద్దని బెదిరిస్తున్నారని అన్నారు. 2020లో రాష్ట్ర పంచాయతీరాజ్ కమిషనర్ గిరిజా శంకర్ రిలీజ్ చేసినటువంటి జీవో ప్రకారంగా వారికి 15th finance ప్రకారం 10,000 రూపాయలు వేతనాలు ఇస్తామని ప్రభుత్వం చెప్పిందని, అయినా 4 సంవత్సరాలు గడుస్తున్నా జీతాలు ఇవ్వడం లేదని అన్నారు. ఇప్పటికైనా అధికారులు స్పందించకపోతే ఏఐటీయూసీ ఆధ్వర్యంలో అన్ని కార్మిక సంఘాలను కలుపుకొని ఆందోళనకు పిలుపునిస్తామని హెచ్చరించారు. అలాగే ఈ నెల 26వ తేదీ జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద ధర్నా కార్యక్రమం చేపడుతున్నామన్నారు. కార్మికులందరినీ పెద్ద సంఖ్యలో సమీకరించి వారి సమస్యలపై పోరాడతామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో సిపిఐ నగర కార్యదర్శి రొడ్డ గోపి, ఏఐటీయూసీ నియోజకవర్గ అధ్యక్షులు మురళి, స్వచ్ఛ భారత్ వర్కర్స్ యూనియన్ జిల్లా కన్వీనర్ అన్నాదరై, రామయ్య, ఆనందయ్య, సింగయ్య, జ్యోతమ్మ తదితరులు పాల్గొన్నారు. అంతర్జాతీయ మాతృభాష దినోత్సవం పురస్కరించుకుని ఉషోదయ ఫౌండేషన్ డైరెక్టర్ చక్రాల ఉష ఆధ్వర్యంలో srikalahasti పట్టణంలోని ప్రభుత్వ జూనియర్ మహిళా కళాశాలలో మాతృభాష దినోత్సవంపై అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా India on the move foundation chairman Ajit G పాల్గొన్నారు. అంతర్జాతీయ మాతృభాషా దినోత్సవం పురస్కరించుకుని ఉషోదయ ఫౌండేషన్ డైరెక్టర్ చక్రాల ఉష ఆధ్వర్యంలో srikalahasti పట్టణంలోని ప్రభుత్వ జూనియర్ మహిళా కళాశాలలో మాతృభాషా దినోత్సవంపై అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా India on the move foundation chairman Ajit G పాల్గొని మాతృభాష వ్యక్తిత్వ వికాస సదస్సు కార్యక్రమం నిర్వహించారు. విద్యార్థులు భవిష్యత్తులో దేశానికి ఏ విధంగా సేవలు అందజేయాలో, వారి భవిష్యత్తు కార్యాచరణ ఏ విధంగా మెరుగుపరుచుకోవాలో, విద్యార్థుల్లో సృజనాత్మకతను జాగృతి చేస్తూ విద్యార్థులు రథసారథులై భవిష్యత్తులో రాణించే విధంగా వారి భవిష్యత్తు కార్యాచరణపై మరియు మాతృభాష యొక్క ఆవశ్యకతపై అవగాహన తెలియజేశారు. ఇక ఉషోదయ ఫౌండేషన్ డైరెక్టర్ చక్రాల ఉషా మాట్లాడుతూ మనిషి జీవితంలో మొదట నేర్చుకునేది మాతృభాష అన్నారు. తల్లి ఒడే బిడ్డకు తొలిబడి అని, తన తల్లిని ఎవరు చెప్పకుండానే అమ్మ అని బిడ్డ ఏ విధంగా పిలుస్తాడో మాతృభాష కూడా అలాంటిదే. మాతృభాష సహజంగా అబ్బుతుందన్నారు. మన అభివృద్ధికి ఇతర భాషలు నేర్చుకున్న మన భాషను, సంస్కృతిని కాపాడుకోవడం, భావితరాల వారికి దీన్ని అందిస్తూ ఆ భాష సౌందర్య సంపదను కాపాడడం మనందరి కర్తవ్యమని ప్రతి ఒక్క విద్యార్థి తమ మాతృభాషను సమయం వచ్చినప్పుడల్లా మాట్లాడుతూ తెలుగు భాషకు పునర్వైభవం తీసుకురావాలని కోరారు. దేశ భాషలందు తెలుగు లెస్స అనే పదాన్ని ప్రతి ఒక్క విద్యార్థి స్మరించుకోవాలని గుర్తు చేసుకున్నారు. tirupati రూరల్ మండల పరిధిలో చిగురువాడ వద్ద 3 సంవత్సరాల క్రితం కురిసిన భారీ వర్షాలకు స్వర్ణముఖి నది వద్ద కూలిన వంతెన వద్ద ఓబీసీ ఫోరం రాష్ట్ర కన్వీనర్ బడి సుధా యాదవ్ ఆధ్వర్యంలో వినూత్న నిరసన చేపట్టారు. బ్రిడ్జికి మరమ్మతు పనులు చేయలేదని ఎద్దేవా చేస్తూ 3వ వార్షికోత్సవం నిర్వహించి కేక్ కట్ చేశారు. చంద్రగిరి నియోజకవర్గ పరిధిలో గత 3 సంవత్సరాల క్రితం కురిసిన భారీ వర్షాలకు వంతెనలు కొట్టుకుపోయాయి. అయితే వంతెనలు కొట్టుకుపోయి 3 ఏళ్లకు పైగా అవుతున్నా ప్రభుత్వం ఇంతవరకు ప్రధాన రహదారుల్లో కూడా వంతెనలు నిర్మించకపోవడంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. దీంతో ఓబీసీ ఫోరం రాష్ట్ర కన్వీనర్ బడి సుధామ యాదవ్ ఆధ్వర్యంలో డప్పులు వాయిస్తూ బాణసంచ కాల్చుతూ నియోజకవర్గ ప్రజలకు తాయిలాలు వద్దు, అభివృద్ధే ముద్దు అంటూ నినాదాలు చేస్తూ కొట్టుకుపోయిన వంతెన వద్ద వచ్చి పూలమాల వేసి కేక్ కట్ చేసి తన నిరసన తెలిపాడు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ భారీ వర్షాలకు నియోజకవర్గంలో కొట్టుకుపోయిన వంతెనలు 3 ఏళ్లవుతున్నా నిర్మాణాలు చేపట్టలేదని ఆవేదన వ్యక్తం చేశారు. స్థానిక ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి నియోజకవర్గ ప్రజలకు తాయిలాలు ఇవ్వకుండా అభివృద్ధి చేపడితే చాలు అన్నారు. ఇకనైనా అధికారులు స్పందించకపోతే పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తామని హెచ్చరించారు. కుప్పం నియోజకవర్గంలో టీడీపీ అధినేత చంద్రబాబు సతీమణి నారా భువనేశ్వరి రెండవ రోజు పర్యటన సందర్భంగా ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. కుప్పంకు 35 ఏళ్లుగా చంద్రబాబు ఎమ్మెల్యేగా ఉన్నారని, ఈసారి తాను పోటీ చేస్తే ఓటు వేస్తారని మహిళలను ఉద్దేశించి వ్యాఖ్యానించారు. తాను సరదాగా అంటున్నానని అన్నారు.
కుప్పం నియోజకవర్గంలో టీడీపీ అధినేత చంద్రబాబు సతీమణి నారా భువనేశ్వరి రెండో రోజు పర్యటించారు. రాష్ట్ర వ్యాప్తంగా చేపడుతున్న నిజం గెలవాలి కార్యక్రమంలో భాగంగా చంద్రబాబు అరెస్టు తట్టుకోలేక మృతి చెందిన కార్యకర్తల కుటుంబాలను ఆమె పరామర్శిస్తున్నారు. ఇందులో భాగంగా కుప్పంలో రెండో రోజు పర్యటన కొనసాగుతుంది. మొదటి రోజు కుప్పం నియోజకవర్గం గుడిపల్లి మండలం బీసనాథం గ్రామం వద్ద భువనేశ్వరి పార్టీ కార్యకర్తలు, నాయకులు ఘన స్వాగతం పలికారు. బీసనాథం గ్రామం వద్ద భువనేశ్వరికి పార్టీ కార్యకర్తలు, నాయకులు ఘన స్వాగతం పలికారు. పార్టీ కార్యకర్త టి వెంకటేష్ కుటుంబాన్ని పరామర్శించి ఆర్థిక సహాయం అందించారు. కార్యకర్త కుటుంబాన్ని చూసి చలించిపోయారు. వెంకటేష్ భార్య, పిల్లలు, తల్లిదండ్రుల యోగక్షేమాలను అడిగి తెలుసుకున్నారు. పిల్లల చదువు బాధ్యతలు పూర్తిగా పార్టీ తీసుకుంటుందని భరోసా ఇచ్చారు. గుడిపల్లి ప్రభుత్వ జూనియర్ కళాశాల సమీపంలో అన్నా క్యాంటీన్ను ప్రారంభించారు. ఇక ఈరోజు గుడిపల్లితో పాటు శాంతిపురంలో భువనేశ్వరి పర్యటిస్తారు. రామకుప్పం మండల హెడ్ క్వార్టర్స్లో అన్నా క్యాంటీన్ ప్రారంభించారు. సందర్భంగా జరిగిన మహిళలతో ముఖాముఖి కార్యక్రమం సందర్భంగా ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. కుప్పంకు 35 ఏళ్లుగా చంద్రబాబు ఎమ్మెల్యేగా ఉన్నారని, ఈసారి తాను పోటీ చేస్తే ఓటు వేస్తారని మహిళలను ఉద్దేశించి వ్యాఖ్యానించారు. అనూహ్యంగా ఆమె చేసిన వ్యాఖ్యలకు ఏం చెప్పాలో తెలియక కార్యకర్తలు తటపటాయించారు. ఇద్దరికీ మద్దతిస్తామని తెలిపారు. తాను సరదాగా అంటున్నానని అన్నారు. ఎప్పుడూ సీరియస్గానే కాదు, అప్పుడప్పుడు సరదాగా కూడా మాట్లాడుకోవాలని నవ్వుతూ భువనేశ్వరి అన్నారు. తిరుమల శ్రీవారిని పలువురు ప్రముఖులు దర్శించుకున్నారు. బుధవారం ఉదయం వీఐపీ విరామ సమయంలో స్వామివారి సేవలో ఎమ్మెల్యే ఆదిమూలం, సివిల్ సప్లై శాఖ మంత్రి కారుమూరి నాగేశ్వరరావు, సినీ సంగీత దర్శకుడు పద్మశ్రీ డాక్టర్ డ్రమ్స్ శివమణిలు పాల్గొని మొక్కులు చెల్లించుకున్నారు. దర్శనం అనంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు వేద ఆశీర్వచనం అందించగా ఆలయ అధికారులు శ్రీవారి తీర్థ ప్రసాదాలు అందజేసి పట్టు వస్త్రంతో సత్కరించారు. ఆలయం వెలుపల డ్రమ్స్ శివమణి మాట్లాడుతూ తమంతో అమెరికా టూర్ వెళ్తున్నాం, కార్యక్రమం బాగా జరగాలని స్వామిని ప్రార్థించానని అన్నారు. రజనీకాంత్ లాల్ సలాం సినిమా గుంటూరు కారంకు పనిచేసినట్లు తెలిపారు.
వాయిస్ తీసుకోండి బా.
ఇంకేముంది వాయిస్?
సార్ నేను మాట్లాడినట్టు గురు.
ఇంకా రేపు ఒకటి లాస్ట్ 3 రోజులు ఇన్స్పెక్షన్స్. ఏంటి? నువ్వు రావు, ఇదో నువ్వు రా.
ఫోటో ఉన్నట్టు.
సార్ అందరికీ నమస్కారం.
V2 news ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. మహాశివరాత్రి గోడ పత్రికలు ఆవిష్కరించిన srikalahasti ఆలయ చైర్మన్ అధికారులు ఉత్సవాలకు ఎమ్మెల్యే బిఎఫ్ మధుసూదన్ రెడ్డి దంపతులకు ఆహ్వానం. srikalahasti లో గతంలో కన్నా వైభవంగా మహాశివరాత్రి ఉత్సవాలు నిర్వహిస్తాం, ఈవో నాగేశ్వరరావు వెల్లడి. srikalahasti మండలం వేలవేడు, మాధమాల, మన్నవరం గ్రామాలలో టీడీపీ మీ ఇంటికి మీ బొజ్జల కార్యక్రమం పాల్గొన్న టీడీపీ ఇన్ఛార్జి బొజ్జల సుధీర్రెడ్డి సతీమణి రిషితారెడ్డి. srikalahasti మున్సిపల్ కార్యాలయంలో ఎన్నికల నిర్వహణపై స్పెక్టోరియల్ అధికారులకు శిక్షణ, కట్టుదిట్టంగా విధులు నిర్వహించాలని సూచన. కుప్పంలో నారా భువనేశ్వరి ఆసక్తికర వ్యాఖ్యలు, చంద్రబాబు బదులుగా తాను పోటీ చేస్తే ఓటు వేస్తారని కార్యకర్తలతో సరదా వ్యాఖ్యలు. ఇవి ఇప్పటివరకున్న V2 news. నమస్తే.